రాష్ట్రంలో యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల మేర పెట్టుబడుల ప్రతిపాదనలకు పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశం ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టులతో ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. పారిశ్రామిక ప్రాజెక్టులను ఫాస్ట్ ట్రాక్లో పూర్తి చేయాలని ఈ సందర్భంగా సీఎం అధికారులను ఆదేశించారు. ఏరోస్పేస్, IT, ఇంధనం, ఫుడ్ ప్రాసెసింగ్, MSME రంగాల్లో రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయన్నారు. నవంబర్ పదిహేనులోగా MSME పార్కులు ఏర్పాటు చేయాలని చంద్రబాబు స్పష్టం చేశారు. కా బిజినెస్ సెంటర్ల తరహాలో పారిశ్రామిక పార్కులతో ఎకోసిస్టమ్ తయారు చేయాలని సూచించారు.
రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న పారిశ్రామిక ప్రాజెక్టులు ఫాస్ట్ ట్రాక్ లో పూర్తవ్వాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో త్వరగా అనుమతులు ఇస్తున్న తరహాలో ప్రాజెక్టుల గ్రౌండింగ్ కూడా అంతే వేగంగా జరిగేలా చూడాలన్నారు. సచివాలయంలో చంద్రబాబు అధ్యక్షతన పదవ పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశమై యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల మేర పెట్టుబడులు పెట్టే ముప్పై ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. వీటి ద్వారా ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఏర్పాటవుతున్న ప్రాజెక్టుల పురోగతిపై ఇక నుంచి ప్రతి నెలా సమీక్షిస్తానని, క్షేత్రస్థాయిలో మంత్రులు కూడా పరిశీలించాలని సీఎం స్పష్టం చేశారు. ఏ ప్రాజెక్టైనా ఆలస్యమవుతుంటే సంబంధిత సంస్థల ప్రతినిధులతో మాట్లాడి పనులు వేగంగా పూర్తి చేసేలా చూడాలన్నారు. మహీంద్రా ఈవీ వాహనాల ఉత్పత్తి ప్లాంటును ఏపీలో ఏర్పాటు చేసేలా తానే స్వయంగా సంప్రదిస్తున్నానని, దీనికి అనుగుణంగా అధికారులు స్పందించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని, పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రముఖ కంపెనీలతో సంప్రదింపులు జరపాలని సూచించారు. ఇప్పటికే ప్రారంభించిన ప్రాంతాల్లో మినహా మిగతా అన్ని నియోజకవర్గాల్లో మూడు నెలల్లో ఎంఎస్ఎంఈ పార్కులు అందుబాటులోకి రావాలన్నారు. వీటన్నింటినీ బిజినెస్ సెంటర్లలా చేసే ఒక ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేయాలన్నారు. రైతులు, భూ యజమానుల్ని కూడా పారిశ్రామిక పార్కుల్లో భాగస్వాములు చేయాలన్నారు. మెగా, మీడియం స్థాయిలో పారిశ్రామిక పార్కుల్ని నియోజకవర్గాల వారీగా మ్యాపింగ్ చేయాలని, ఈ పార్కులకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లను అనుసంధానించడంతో పాటు వాటికి ప్రామాణిక మార్గదర్శకాల్ని నిర్దేశించాలన్నారు. ఎస్ఐపిబి సమావేశంలో ఆర్టీఐహెచ్ ద్వారా జరిగే కార్యకలాపాల్ని సమీక్షించాలని సూచించారు. ఆటో నగర్లలో రెడ్, ఆరెంజ్ కేటగిరీ పరిశ్రమలకు తదుపరి అనుమతులు రాకపోవడంపై సమీక్షించిన సీఎం తగిన కార్యాచరణ చేపట్టాలని ఆదేశించారు. పదవ ఎస్ఐపిబి సమావేశంలో ముప్పై ప్రాజెక్టు ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. చిత్తూరు జిల్లాలో మదర్ డైరీ లిమిటెడ్ సంస్థ నూట ఎనభై మందికి ఉపాధి కల్పించేలా నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఈ జిల్లాలోనే ఏసీఈ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించనుండగా, అపోలో టైర్స్ పదకొండు వందల పది కోట్ల పెట్టుబడులతో ఐదు వందల మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. తిరుపతిలో sky route aerospace private limited సంస్థ మూడు వందల మందికి ఉద్యోగాలు కల్పించేలా నాలుగు వందల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది.
మడకశిరలో పదకొండు వందల తొంభై ఏడు కోట్ల పెట్టుబడులతో హెచ్ఎఫ్సిఎల్ ఎనిమిది వందల డెబ్బై మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అనకాపల్లిలో వరాహ ఆక్వా ఫార్మ్స్ సంస్థ ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. విశాఖలో జేకుమార్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ రెండు వందల ముప్పై ఏడు కోట్ల పెట్టుబడులతో ఐదు వేల మందికి ఉపాధి లభించనుంది. చిత్తూరులో అలీప్ సంస్థ రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించేలా నలభై ఐదు కోట్లు పెట్టుబడులు పెట్టనుంది. నెల్లూరులో ఇఫ్కో కిసాన్ సెజ్ ఎనిమిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడులతో ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు ఆమోదం లభించింది. కృష్ణపట్నంలో Dhirubhai Ambani green tech park ద్వారా పద్దెనిమిది వందల నలభై మూడు కోట్ల పెట్టుబడులు, పంతొమ్మిది వేల ఉద్యోగాలు కల్పించనుంది. భోగాపురంలో N dot com Vizag hotel నూట డెబ్బై ఎనిమిది కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు రానున్నాయి. అమరావతిలో మంజీరా హాస్పిటాలిటీ సంస్థ రెండు వందల డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడులతో రెండు వందల ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. మంత్రాలయంలో శ్రీ వెంకటేశ్వర లాడ్జీ తొంభై ఆరు కోట్ల పెట్టుబడులతో మూడు వందల మందికి ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. నంద్యాల జిల్లా కొలిమిగుండ్లలో సెకి పదిహేను వందల కోట్ల పెట్టుబడులతో తొమ్మిది వందల యాభై మందికి ఉద్యోగాలు కల్పించనుంది. సత్యసాయి జిల్లా రామగిరి ముత్తవకుంట్లలో సెకి ఎనిమిది వందల కోట్లు పెట్టుబడి పెట్టనుండగా రెండు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. అనంతపురంలో సెరెంటికా రెన్యూవబుల్స్ ఆఫ్ ఇండియా మూడు వందల ఇరవై మందికి ఉపాధి కల్పించేలా రెండు వేల కోట్లతో పెట్టుబడి పెట్టనుంది. కర్నూలులో సెరెంటికా రెన్యూవబుల్స్ ఆఫ్ ఇండియా సంస్థ మూడు వందల ఎనభై మందికి ఉద్యోగాలు కల్పించేలా రెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. కడపలో Hexa Energy B H five private limited సంస్థ పన్నెండు వందల కోట్ల పెట్టుబడులతో నాలుగు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో Refex solar S P V five limited సంస్థ నాలుగు వందల ఎనభై కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా మూడు వందల నలభై ఐదు మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. అనంతపురంలో బ్రైట్ ఫ్యూచర్ పవర్ లిమిటెడ్ సంస్థ మూడు వేల రెండు వందల ఎనభై ఆరు కోట్ల పెట్టుబడుల ద్వారా నాలుగు వందల నలభై మందికి ఉద్యోగాలు రానున్నాయి. పాడేరులో నవయుగ ఇంజనీరింగ్ లిమిటెడ్ సంస్థ పదిహేను వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడులతో ఎనిమిది వేల నాలుగు వందల మందికి ఉద్యోగాల ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. కడపలో చింతా గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ సంస్థ పదిహేను వేల యాభై కోట్ల పెట్టుబడులతో ఎనిమిది వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. నాయుడుపేటలో సిర్మా ఎస్జీఎస్ టెక్నాలజీ సంస్థ పదిహేను వందల తొంభై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా రెండు వేల నూట డెబ్బై మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. కుప్పంలో హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ ఐదు వందల ఎనభై ఆరు కోట్ల పెట్టుబడులతో ఆరు వందల పదమూడు మందికి ఉద్యోగాలు రానున్నాయి. అనకాపల్లిలో బాలాజీ యాక్షన్ బిల్డ్వెల్ సంస్థ నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల పెట్టుబడులు, ఐదు వందల ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. నెల్లూరు జిల్లాలో అదానీ విల్మర్ లిమిటెడ్ సంస్థ ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో రెండు వందల ఎనభై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించనుంది. చిత్తూరులో టైరోమెర్ టెక్నాలజీ లిమిటెడ్ సంస్థ ఎనభై ఐదు కోట్ల పెట్టుబడులతో నూట ఇరవై మందికి ఉద్యోగాలు రానున్నాయి. కడప జిల్లాలో ర్యామ్సీ బయో ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మూడు వందల యాభై ఆరు కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా ఆరు వందల ఉద్యోగాలు లభించనున్నాయి. కోనసీమలో శ్రీ సర్వారాయ షుగర్స్ లిమిటెడ్ సంస్థ నూట అరవై ఒక్క కోట్ల పెట్టుబడులతో నూట ఎనభై తొమ్మిది మందికి ఉద్యోగాలు కల్పించనుంది. కాకినాడలో పట్టాభి ఆగ్రో ఫుడ్స్ సంస్థ నాలుగు వందల ఎనిమిది కోట్ల పెట్టుబడులు, ఐదు వందల మందికి ఉద్యోగాల ప్రతిపాదనకు ఆమోదం లభించింది.